జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ప్రచారానికి కేవలం 9 రోజులు మాత్రమే ఉన్నందున అధికార ప్రతిపక్ష పార్టీల ప్రచారం ఉధృతంగా సాగుతోంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా ఖమ్మం జిల్లా నుంచి అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా అఖిల భారత యాదవ మహాసభ నాయకులు భారీ ఎత్తున పాల్గొని జూబ్లీహిల్స్, రెహ్మత్ నగర్, ఇందిరానగర్, కృష్ణానగర్, యూసఫ్గూడ ప్రాంతాల్లో శనివారం నాడు ప్రచారం నిర్వహించారు.
భారీ మెజార్టీ రావాలి. మంత్రి వస్తాడు, మీ జూబ్లీహిల్స్ బాగుపడుతుంది. ముఖ్యమంత్రి నిన్న వచ్చింది, ఇవాళ కూడా ఉంది, ఈరోజు కూడా ఇక్కడ మీ ఏరియాలోనే ఉంది. నిన్న సీఎం అక్కడ ఎర్రగడ్డను, ఈరోజు కూడా.
గారికి, వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకి, కార్పొరేషన్ స్థాయి కార్పొరేషన్ నాయకులకు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న రహమత్ నగర్ నా కుటుంబ, ఇందిరానగర్ నా కుటుంబ సభ్యులందరికీ, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఇంతకుముందు నా సోదరులు చాలా మంది చాలా విషయాలు చెప్పడం జరిగింది. విజయారెడ్డి చెల్లెమ్మ దివంగత నేత పీజేఆర్ గారి గురించి కూడా ఆనాడు పీజేఆర్ గారు సామాన్యంలో ఎలా కష్టపడి పనిచేశారో, ఎలా ఈ కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉన్నారో, వారి జ్ఞాపకార్థంగా వారి గుడిని కట్టడం అంటే చిన్న విషయం కాదు. ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో పీజేఆర్ని అభిమానించే ప్రతి ఒక్కళ్ళకి.